Hi friends, welcome back to our channel Shanti cooking vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో అయితే తిరుమల వీడియో పెట్టాను కదండి, దాని తర్వాత వీడియో ఇది. తిరుమల దర్శనం అయిపోతూనే మేము ఇక్కడ జపాలికి అయితే బయలుదేరామండి.
గుండు కొట్టించుకుంటే
నేను ఆడ వాయిస్ ఓవర్ ఇచ్చేదిలే, మా ఆయనది ఫేస్ లాగా అనుకున్నాడు ఆయన.
మా ఆయన మొబైల్కి ఫేస్ లాక్ పెట్టాడండి. పెట్టింటే ఇప్పుడు గుండు చేయించుకున్నారు కదా, అందుకని చెప్పేసి అది లాక్ ఓపెన్ అవ్వలేదు, ఫేస్ని ఐడెంటిఫై చేయలేదు గుండు చేయించుకోవడం వల్ల అని చెప్తున్నాడు. మనకి తిరుమల నుండి చాలా దగ్గరండి జపాలి. అసలు మొత్తం గ్రీనరీ ఎంత పీస్ఫుల్గా ఉంటుందంటే అంత పీస్ఫుల్గా ఉంటుంది. మీకు ఇంకా జపాలికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. మొత్తం అంతా అడవిలో ఉంటుందండి. ఆంజనేయ స్వామి ఉంటారు అక్కడ. మనకి తిరుమల కొండ మీద 7 సీనరీస్ అయితే చూపిస్తారండి. అందులో ఒకటి జపాలి. మేము ఫస్ట్ అలాగే ఫస్ట్ అట్లా మొత్తం అన్ని సీనరీస్ చూడలేదని చెప్పేసి మేము ఫస్ట్ వెళ్ళినప్పుడు జీప్లో 7 సీనరీస్ అయితే చూసామండి. ఇంకా అందుకని చెప్పేసి మేము ఇంకా జపాలికి అయితే ప్రతిసారి తిరుమలకి వచ్చిన ప్రతిసారి అయితే జపాలికి అయితే వెళ్ళేసి ఆంజనేయ స్వామిని అయితే దర్శనం అయితే చేసుకొని వస్తామండి. మనకి ఈ దారిలోనే శిలాతోరణము, ఇక్కడ శిలాతోరణం అండి. నెక్స్ట్ వేణుగోపాల స్వామి గుడి, ఆకాశగంగా, జపాలి, అలా మొత్తం కలిసి 7 సీనరీస్ అండి.
వచ్చేసిందా?
ఇది కాదు,
ఇది వచ్చేసి ఇది కృష్ణుడిది కదా,
ఇది వేణుగోపాల స్వామి.
వేణుగోపాల స్వామి
పైన
జపాలి ఇంకా పోవాలి.
ఇది ఏదో వాటర్ ఉంటాయి అదే కదా.
ఆహాహా, వేణుగోపాల స్వామి.
అది పాప
మనం కృష్ణుడు దాని పక్కన ఆయన సమాధి ఏదో ఉంది అన్న చూడు.
ఇంకొకటి అది
ఏది?
కృష్ణుడిది.
కృష్ణుడిది. ఇది మఠం ఆయనది.
ఇంకొకటి అది
అదే ఆకాశగంగ. ఆకాశగంగ అదే, అది ఆకాశగంగ.
శివుడు ఉన్నాడు.
అదే అదే.
అప్పుడు ఆ టైం ఫుల్ వర్షం పడింది, స్టెప్స్ దిగో ఎక్కువ పోయినా.
అదే పాప ఆకాశగంగ.
మరి పైన ఉంది.
ఇదే జపాలి.
ఇక్కడ కూడా జంతువులు వస్తాయి.
వస్తాయి జంతువులు.
స్టెప్స్.
7 చూడకూడదు, ఏదైనా ఒకటి చూడాలనుకున్న సీనరీస్లో మనం ఇక్కడ బయటకు వచ్చేస్తే ఇక్కడ బస్సులు అవన్నీ ఉంటాయండి. టికెట్స్ కూడా చాలా రీజనబుల్గా చాలా తక్కువగా ఉంటాయి.
కట్టు.
ఇది ఒకటి కూడా కట్టంగా లేవు, అందుకని వదిలేసిన.
మనకి జపాలి ఎక్కేటప్పుడు అన్నీ స్టెప్సే అండి, తాపలే అండి. ఇక్కడ రాయి మీద రాయి పేర్చి ఇల్లు కట్టాలనుకొని ముక్కుంటే మనకి నెరవేరుతుందని నమ్మకంతో ఇలా చేస్తారు. ఈ స్టెప్స్ ఎక్కుతా గస కూడా వస్తుందండి. కాసేపు కాసేపు ఆగి అయితే మేమైతే వెళ్తున్నాము. ఆ దారిలో మనకి ఇలా పెట్టారు చూడండి ఫొటోసు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అంటూ అందరం ఆ స్వామిని తలుచుకుంటూ ఇలాగైతే వెళుతూ ఉన్నాము. ఇది మొత్తం అడవండి, చూడండి మొత్తం అంత అడవి. వెదురు బొంగుల చెట్లు అయితే ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ. చాలా పెద్దదండి, చాలా అసలు అవి డౌన్లోంచి ఎంత పెద్దవి చూడండి ఒకసారి. మొత్తం దట్టంగా ఉంది అడవి, అట్లుందండి.
వచ్చేవాడు వస్తే బాగుంది కదా, బాగా నీట్గా ఉంటుంది.
అదే అడవుల మధ్య బాగుంది కదా లొకేషన్. ఇట్లా దిగి ఈ వ్యూ రా.
కొన్ని స్టెప్స్ అయితే ఇలా పైకెక్కేవి ఉన్నాయండి, కొన్ని స్టెప్స్ ఇలా డౌన్కి దిగేవి ఉన్నాయి. జస్ట్ మనకి వెళ్ళేటప్పుడే కొంచెం, మేము అందులో ఫస్ట్ టైం వెళ్ళేటప్పుడైతే మా ఇన్ని స్టెప్స్ అనుకున్నాం. సెకండ్ టైం వెళ్ళేటప్పుడు అసలు అట్లాంటివి ఏమీ లేదు, దగ్గర దగ్గర అని అయితే వెళ్ళిపోయాము. ఇదిలో అండి ఇట్లా డౌన్కి ఉంటాయి, మళ్ళా అప్కి ఉంటాయి, ఇలా డౌన్కి అలా అప్కి ఉంటాయి. మనం ఇలా స్టెప్స్ నుంచి వెళ్ళకూడదు, కాలు నొప్పి అనుకుంటే ఇదోండి ఇక్కడ వీళ్ళు వెళ్తున్నారు చూడండి, ఈ దారిలో అయితే వెళ్ళొచ్చు. ఇదైతే అడవిలోంచి, ఇవైతే స్టెప్స్ ఉండవండి, జస్ట్ ఇలా నేల మీద నడవచ్చు. చెప్పులు అయితే వేసుకోకూడదండి. ఉడత ఎంత పెద్దగా ఉంది చూడండి. నేను ఇది వరకు వెళ్ళినప్పుడు కూడా నేను షార్ట్స్లో ఏమో అప్లోడ్ చేశాను, అదైతే ఇంకా చాలా దగ్గర నుండి తీశాను. పై దాకెళ్ళి చెట్టు పడిపోతుందేమో అని చెప్పి కిందికి వచ్చేస్తుంది. చెట్టు చెట్టు డౌన్ అయిపోతుంది.
నాకు ఇస్తాం. జై శ్రీరామ్.
ఈ చెట్టు చూడండి, చాలా సంవత్సరాల చెట్టు. మొత్తం వేర్లన్నీ నేలలోకి అంతా పాతుకుపోయి చెట్టు అంతా చీలిపోయిందండి. చూడండి, అక్కడ పెద్ద పెద్ద రాళ్ళు ఉంటే ఆ రాళ్ళల్లో కూడా పోయాయండి ఆ వేర్లు. ఈ చెట్టు చాలా సంవత్సరాల క్రితంది, పెద్దది, మొత్తం ఈ సైడ్కంతా అల్లుకుపోయింది.
ఇంకొకటి ఉంది.
ఉడత.
ఇప్పుడైతే మనము టెంపుల్ అయితే వచ్చేసిందండి. జపాలి మొత్తం అంతా గుడి అంతా సింధూరము అంతా ఆ కలర్లో ఉంటుందండి. మనకి ఇక్కడ గుడి దగ్గర ఇలా కొబ్బరికాయలు, తమలపాకులు దండ అండి. అది అంతా బౌల్ వచ్చేసి 15 రూపీసు. మనకు అక్కడ ఆంజనేయ స్వామికి అయితే మాల వేస్తారు. మేమైతే ఒక మాల అయితే తీసుకున్నామండి. మాల కొబ్బరికాయ తీసుకున్నాము. ఇంకైతే దర్శనానికి వెళ్ళడానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడైతే వాతావరణం అయితే చాలా బాగుంటుందండి. అలాగే కోతులు అయితే చాలా ఎక్కువ. మనకి లోపల గుళ్ళో అయితే వీడియోస్ అయితే not allowed అండి. మేము ఇక్కడ దాకే తీసాము. ఫ్రెండ్స్, మీకు అయితే ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అయితే ఒకసారి అయితే షేర్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందనేది అయితే నాకు ఒక కామెంట్ సెక్షన్లో అయితే ఒక కామెంట్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ అయితే ఒకసారి అయితే టచ్ చేయండి. దానివల్ల నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇదండి టెంపుల్. అక్కడ దాకే, ఇంకా లోపలైతే మనకు అలో లేదండి. మేము కూడా అయితే షూట్ చేయలేదు. మాకైతే దర్శనం అయిపోయి రిటర్న్ అయితే అయిపోతున్నామండి. మనం వచ్చే దారిలోనే ఇక్కడైతే ఒక ఆంటీ అయితే మజ్జిగ అయితే అమ్ముతుంది కుండలో. చాలా చల్లగా చాలా బాగుంటుందండి. 10 రూపీస్ ఒక గ్లాస్ వచ్చి. మేము కూడా ఒక గ్లాస్ అయితే తాగాము. ఎందుకంటే బాడీ అనేది డిహైడ్రేషన్ కాకుండా మనకైతే మజ్జిగ కాపాడుతుంది.
జై ఆంజనేయ పెరుమాళే. ఉంటా చూడు, ఇన్నే తింటా ఆడ కింద కింద తింటావా?
ఇప్పుడేం ఉండనని చెప్పారు.
మాకైతే తిరుమలలో కూడా దర్శనం అయిపోయిందండి. వెంకటేశ్వర స్వామి దర్శనం అయిపోయింది. ఇంకైతే మేము రూమ్ వెకేట్ చేసి రిటర్న్ అయిపోతున్నాము. ఈ రెస్టారెంట్ వచ్చేసి మనకి కోడూరులో అయితే ఉందండి, రాయలసీమ రుచులు.
మేము ఇంకా డిన్నర్ చేయడానికైతే ఈ రెస్టారెంట్కి అయితే వచ్చాము. టేస్ట్ వైజ్ చాలా బాగుందండి. బ్రాంచెస్ కూడా చాలా ఉన్నాయి రాయలసీమ రుచులు. ఫ్రెండ్స్, వీడియో అయితే చాలామంది అయితే చూస్తున్నారు వీడియోస్. కాకపోతే వీడియోస్ చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. దాని ద్వారా నేను పెట్టిన వీడియోస్ అయితే చాలామందికి అయితే రీచ్ అవుతాయి. దానికోసం అయితే నేనైతే లైక్ చేయమంటున్నా. ఇప్పటిదాకా నా వీడియో చూసినందుకు కూడా చాలా చాలా thank you very much friends.